తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Yes, Harihara Veeramallu కలెక్షన్ల సునామీ సృష్టిస్తున్నట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది. ఫస్ట్ డేనే అదిరిపోయే కలెక్షన్స్ తో బాక్స్ ఆఫీస్ అయితే హరిహర వీరమల్లు షేక్ చేసిందని చెప్పుకోవాలి. ఫస్ట్ డే మూవీ గ్రాస్ పరంగా మనం చూస్తే 70 కోట్లు వసూలైనట్లుగా ఇప్పటి వరకు ఉన్న కలెక్షన్స్ బట్టి మనకు తెలుస్తుంది. వీకెండ్ కావడంతో భారీగా కలెక్షన్స్ వచ్చే అవకాశాలు, ఛాన్సెస్ కూడా మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అడ్వాన్స్ సేల్స్ తోనే 30 కోట్లకు పైగా ఇప్పటికే వసూలు చేసినట్టుగా తెలుస్తోంది. హరిహర వీరమల్లు కలెక్షన్ల సునామీ సృష్టిస్తుందని చెప్పుకోక తప్పదు. ఇక్కడ ఫస్ట్ డేనే అదిరిపోయే కలెక్షన్స్ తో బాక్స్ ఆఫీస్ ను ఒకసారిగా హరిహర వీరమల్లు షేక్ చేశాడు. కలెక్షన్ల సునామీతో దూసుకెళ్తున్న హరిహర వీరమల్లు ఫస్ట్ డే అదిరిపోయే కలెక్షన్స్ వచ్చాయి. ఫస్ట్ డే మూవీ గ్రాస్ పరంగా మనం చూస్తే 70 కోట్ల వరకు కలెక్షన్స్ వచ్చినట్లుగా మనకు తెలుస్తోంది. ఇక వీకెండ్ కావడంతో భారీగా కలెక్షన్స్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎన్నో అంచనాలతో దేశవ్యాప్తంగా నిన్న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయిన హరిహర వీరమల్లు కలెక్షన్ లో సునామీలోనూ రికార్డులు సృష్టిస్తుందని చెప్పక తప్పక మానది. ఇక్కడ ఫస్ట్ డే మూవీ రిలీజ్ కి ముందే అడ్వాన్స్ సేల్స్ తోనే 30 కోట్లకు పైగా వసూలు చేసింది ఈ సినిమా. కలెక్షన్ సునామీతో దూసుకెళ్తున్న పవన్ కళ్యాణ్ సినిమా హరిహర వీరమల్లు వచ్చేది వీకెండ్ కావడంతో మరిన్ని కోట్లు కలెక్షన్ చేసే అవకాశం ఇక్కడ పుష్కలంగా మనకు కనిపిస్తుంది. మిక్స్డ్ టాక్ వస్తున్న ఈ సినిమాకి భారీగా కలెక్షన్స్ అయితే పెరిగాయని కూడా పండితులు చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ నిన్న ప్రీమియర్స్ కోసం పెద్ద జాతరే జరిగిందని చెప్పాలి. ఆ థియేటర్స్ వద్ద హంగామాని కూడా సుమన్ టీవీ మీకు చూపించే ప్రయత్నం అయితే క్లియర్ గా చేసింది. ఆ హంగామా అయితే ఇంకా కొనసాగిస్తూ ఉన్నారు. ఇంకా మనకి వీకెండ్ కాబట్టి ఈ కలెక్షన్స్ మరింత పెరిగే అవకాశాలు కూడా ఇక్కడ మనకి క్లియర్ గా కనిపిస్తున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేపటి నుంచి వీకెండ్ మనకి స్టార్ట్ అయిపోతుంది. ఇప్పటికి కూడా ఈ వీకెండ్ కూడా అడ్వాన్స్ టికెట్ బుకింగ్స్ అయితే అయ్యాయని కూడా మనకి సమాచారం అయితే అందుతోంది. నిన్న ఉదయం నుంచి కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు థియేటర్ల బయట పడిగాపులు కాసి మరి సినిమాను వీక్షించారు. ఈ సినిమాను చూడడానికి వెళ్ళి కూడా అక్కడ థియేటర్స్ లో ఎలాంటి హంగామా చేశారో కూడా పవన్ ఫ్యాన్స్ మనం చూసాం నిన్నంతా కూడా. నిన్నటి నుంచి ఆ వైబ్, ఆ గ్రేస్ అయితే ఇంకా పవన్ కళ్యాణ్ మూవీకి ఆ హైప్ అయితే ఇంకా క్రియేట్ అవుతూనే ఉంది. ఆ మూవీ రిలీజ్ ముందు ఆ హైప్ ఏ విధంగా ఉందో నిన్న ప్రీమియర్స్ పడిన తర్వాత ఈ రోజు కలెక్షన్స్ ఎంతో తెలిసిన తర్వాత కూడా ఇంకా ఆ మూవీకి ఆ హైప్, ఆ వైబ్ అయితే ఎక్కడ తగ్గట్లేదని కూడా ఇక్కడ మనకి క్లియర్ గా కనిపిస్తుంది. ఇక దాదాపుగా 5 ఏళ్లుగా ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూశారు. ఈ పరిస్థితుల్లో ఫస్ట్ లుక్ నుండి కూడా ట్రైలర్లు వదిలిన అప్డేట్స్ తో భారీగా అంచనాలు నెలకొన్నాయి. దీంతో ఈ సినిమా విడుదలైన తొలి రోజే బాక్సాఫీస్ వద్ద తుఫాన్ సృష్టించిందని మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఇది Pawan Kalyan one man show అని కొన్ని సీన్స్ లాగ్ చేసినప్పటికీ కూడా ఇది చూడదగ్గ సినిమా అనే టాక్ అయితే ప్రెసెంట్ ఇంకా నడుస్తూనే ఉంది. ఇది వీకెండ్ కావడంతో ఇంకా కలెక్షన్స్ పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని ట్రేడ్ పండితులు అయితే మనకి చెప్తున్నారు. ఇంకా వీకెండ్ కలెక్షన్స్ పెరుగుతాయని కూడా 100 కోట్ల క్లబ్ లో అయితే చేరే అవకాశాలు ఈ వన్ డేలో కంప్లీట్ అయ్యేలాగా కూడా మనకి ఇక్కడ క్లియర్ గా కనిపిస్తుంది. హరిహర వీరమల్లు అయితే కలెక్షన్ల సునామీ సృష్టించిందని కూడా ఇక్కడ మనకి క్లియర్ గా తెలుస్తోంది. ఫస్ట్ డేనే అదిరిపోయే కలెక్షన్స్ తో బాక్స్ ఆఫీస్ ని షేక్ చేశారు. అలాగే కలెక్షన్ల సునామీతో దూసుకెళ్తున్న హరిహర వీరమల్లు ఫస్ట్ డే అదిరిపోయే కలెక్షన్సే వచ్చాయి. ఫస్ట్ డే మూవీ గ్రాస్ పరంగా మనం చూస్తే ఇక్కడ 70 కోట్ల వరకు కలెక్షన్స్ వచ్చినట్లుగా మనకు కనిపిస్తుంది. ఇక వీకెండ్ కావడంతో భారీగా కలెక్షన్స్ వచ్చే అవకాశాలు ఇక్కడ మనకి పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఎన్నో అంచనాలతో దేశవ్యాప్తంగా నిన్న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయిన హరిహర వీరమల్లు కలెక్షన్ లో సునామీలోనూ రికార్డు సృష్టించిందని కూడా చెప్పుకోవచ్చు. ఎస్, మూవీకి ముందు ఏదైతే హైప్ ఉందో దాని తర్వాత కూడా అదే హైప్ కనిపిస్తుంది. ఇంకా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గురించి అయితే మనం చెప్పక్కర్లేదు. పవన్ పేరెత్తితేనే ఒక పూనకాలు వస్తాయి, అదొక వైబ్రేషన్ గా కూడా మనం చూస్తూ ఉంటాం. పవర్ స్టార్ అనగానే కూడా తెలియని ఒక వైబ్రేషన్ అందరికీ వచ్చేస్తూ ఉంటుంది. అదే వైబ్ అయితే ఫస్ట్ డే మూవీకి ముందు ఎలాంటి హైప్ ఉందో స్టిల్ ఇప్పటికి కూడా అదే హైప్ కంటిన్యూ అవుతుంది. ఈ వీకెండ్ వరకు కూడా ఈ హైప్, ఈ వైబ్ కొనసాగే అవకాశాలు పుష్కలంగా ఇక్కడ కనిపిస్తున్నాయని కూడా కనిపిస్తుంది మనకి. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ తో అయితే 30 కోట్లు వసూలు చేశామని కూడా చెప్తున్నారు. ఇది వీకెండ్ కావడంతో ఇంకా మరిన్ని కలెక్షన్స్ అయితే వచ్చే అవకాశం ఇక్కడ మనకి పుష్కలంగా కనిపిస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. Yes, Harihara Veeramallu collections tsunami సృష్టిస్తుందని కూడా చెప్పొచ్చు. ఫస్ట్ డేనే ఆదిరిపోయే కలెక్షన్స్ తో బాక్స్ ఆఫీస్ ని షేక్ చేశాడు హరిహర వీరమల్లు. కలెక్షన్ సునామీతో దూసుకెళ్తున్న హరిహర వీరమల్లు ఫస్ట్ డే అదిరిపోయే కలెక్షన్సే వచ్చాయి. ఫస్ట్ డే మూవీ గ్రాస్ పరంగా మనం చూస్తే 70 కోట్ల వరకు కలెక్షన్స్ వచ్చినట్లుగా మనకైతే కనిపిస్తుంది. ఇక వీకెండ్ కావడంతో భారీగా కలెక్షన్స్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. ఎన్నో అంచనాలతో దేశవ్యాప్తంగా నిన్న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయిన హరిహర వీరమల్లు కలెక్షన్స్ లో సునామీలోనూ రికార్డు సృష్టిస్తోందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఫస్ట్ డే మూవీ రిలీజ్ కి ముందే అడ్వాన్స్ సేల్స్ తోనే 30 కోట్లకు పైగా వసూలు చేసింది. కలెక్షన్ల సునామీతో దూసుకెళ్తున్న పవన్ కళ్యాణ్ సినిమా హరిహర వీరమల్లు వచ్చేది వీకెండ్ కావడంతో మరిన్ని కోట్లు కలెక్షన్స్ చేసే అవకాశం ఇక్కడ క్లియర్ గా కనిపిస్తుంది. మిక్స్డ్ టాక్ వస్తున్నా కూడా ఈ సినిమాకి భారీగా కలెక్షన్స్ పెరిగాయని కూడా తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ నిన్న ప్రీమియర్స్ కోసం పెద్ద జాతరే జరిగిందని కూడా చెప్పొచ్చు. ఒక్కసారి బుక్ my show crash అయిపోయిన సిచ్యువేషన్స్ కూడా మనకి ఆ రోజు మొన్న ఏవైతే అడ్వాన్స్ బుకింగ్ ప్రీమియర్స్ కోసం టికెట్స్ కోసం అభిమానులు ఎగబడ్డారో ఒక్కసారిగా బుక్ my show కూడా క్రాష్ అయిపోయిన సంగతి మనకు తెలిసిందే. నిన్న ఉదయం నుంచి కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు థియేటర్ల బయట పడిగాపులు కాసి మరి సినిమాను వీక్షించారు. థియేటర్ లోపల కూడా ఏ విధంగా హంగామా సృష్టించారు, కొన్ని థియేటర్స్ వద్ద రచ్చ రచ్చ చేసిన సిచ్యువేషన్స్ కూడా, ఆ విజువల్స్ కూడా మీకు సుమన్ టీవీ చూపించే ప్రయత్నం చేసింది. పవన్ కళ్యాణ్ సినిమా అంటేనే ఒక వైబ్ ఉంటుంది, పూనకాలు వస్తాయి ఫ్యాన్స్ కి. అదే విధంగా పవన్ కళ్యాణ్ నుంచి ఒక స్ట్రైట్ మూవీ కావడంతో ఆఫ్టర్ 2 years long gap తర్వాత ఒక స్ట్రైట్ మూవీ రావడంతో ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక పండగ వాతావరణం కనిపించింది. ఆ పండగ వాతావరణం ఈ వీకెండ్ కూడా కొనసాగే అవకాశాలు మనకి ఇక్కడ క్లియర్ గా కనిపిస్తున్నాయి. కలెక్షన్స్ కూడా 70 కోట్లు ఈ రోజుకైతే వసూలు చేసిందని కూడా ట్రేడ్ పండితులు చెప్తున్నారు. నెక్స్ట్ ఇది కూడా పెరిగే అవకాశం, వీకెండ్ కాబట్టి దాదాపుగా ఆ కలెక్షన్స్ అన్ని వస్తాయి. ఇంకా వీకెండ్ కాబట్టి పెరిగే అవకాశాలు కూడా ఇక్కడ మనకి కనిపిస్తున్నాయని కూడా ట్రేడ్ పండితులు చెప్తున్నారు. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ కూడా ఈ వీకెండ్ లో కూడా టికెట్స్ తీసుకుంటున్న పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి. దాదాపుగా 5 ఏళ్లుగా ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూశారు. ఈ పరిస్థితుల్లో ఫస్ట్ లుక్ నుండి కూడా ట్రైలర్ వదిలిన అప్డేట్స్ తో భారీ అంచనాలు నెలకొన్నాయి. దీంతో ఈ సినిమా విడుదలైన తొలి రోజే బాక్సాఫీస్ వద్ద తుఫానే సృష్టించింది. ఇది Pawan Kalyan one man show అని కొన్ని సీన్స్ లాగ్ చేసినప్పటికీ ఇది చూడదగ్గ సినిమానే టాక్ అయితే ప్రెసెంట్ ఇంకా నడుస్తుంది. వీకెండ్ కాబట్టి ఇంకా ఏ టాక్ వచ్చినా కూడా, మిక్స్డ్ టాక్ వస్తున్నా కూడా పవన్ ఫ్యాన్స్ సినిమాకి వెళ్తున్నారు. అందరూ కూడా పవన్ కోసం సినిమా చూడాలి అనే ఆలోచనలో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వీకెండ్ కలెక్షన్స్ పెరుగుతాయని కూడా ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు.